మన జనగామ జిల్లాలో ఇప్పటికే దాదాపు నూట ముప్పై నాలుగు కోట్ల రూపాయల ధాన్యం కొనుగోలు చేస్తే ఇప్పటి వరకు తొంభై కోట్ల రూపాయలు రైతుల అకౌంట్లలో జమ అయినాయి. అదేవిధంగా సన్నాలకు సంబంధించి కూడా దాదాపు వెయ్యి మంది రైతులకు ఇప్పటికే బోనస్ కూడా చెల్లించడం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా జిల్లా కలెక్టర్ గారి దగ్గర, సివిల్ సప్లైస్ వాళ్ళ దగ్గర, అగ్రికల్చర్ అధికారుల దగ్గర ఉన్నాయి. ఎవరికైనా ఏమైనా అనుమానం ఉంటే వాటిని నివృత్తి చేసుకోవచ్చు అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వ్యవసాయానికి పెద్దపీట వేస్తూ ఇప్పటి వరకు ఇరవై మూడు లక్షల మంది రైతులకు పద్దెనిమిది వేల కోట్ల రూపాయల పంట రుణాలను మాఫీ చేసి రాష్ట్ర వ్యాప్తంగా కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి ప్రతి గింజ కొనడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ సన్నాలకు బోనస్లు చెల్లిస్తూ ఉంటే కూడా మరి దిక్కుతోచని పరిస్థితిలో దివాలా కోరు రాజకీయాలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం పైన దుష్ప్రచారం చేస్తున్నది ఇది సరైనది కాదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. హరీష్ రావు గారు మాటి మాటకి మాటి మాటకి ఒక మాట అంటున్నారు, బోనస్ బోగస్ అయింది అని అంటున్నారు. బోనస్ అనేది సార్థకమైంది, బోనస్ అనేది నిజమైంది. సన్నాలు అమ్ముకుంటున్న రైతులకు బోనస్ అనేది వాళ్ళ అకౌంట్లో జమ అవుతున్నది. అది మీరు జనగామ జిల్లా నుంచి వివరాలు సేకరించి సమాచారాన్ని కూడా తీసుకోవచ్చు అని చెప్పి ఈ సందర్భంగా హరీష్ రావును నేను కోరుతున్నాను. బోనస్ బోగ బోనస్ అనేది బోగస్ కాలేదు, బోనస్ అనేది నిజమైంది. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది చేస్తున్నది అనే విషయాన్ని కూడా దయచేసి రైతులు అర్థం చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. బిఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ అడుగడుగున రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నది, రైతులను గందరగోళానికి గురి చేసే ప్రయత్నం చేస్తున్నది. ఇలాంటి దివాలా కోరు రాజకీయాలు మానుకోవాలని, రాష్ట్ర ప్రగతిలో, రాష్ట్ర అభివృద్ధిలో, రాష్ట్ర ప్రభుత్వం చేపట్టే సంక్షేమ కార్యక్రమాలలో మీ భాగస్వామ్యం ఉండాలని, మీ సూచనలు ఉండాలని చెప్పి నేను ప్రతిపక్షాలకు విజ్ఞప్తి చేస్తున్నాను. అనునిత్యము ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సరం కూడా కాలేదు, అప్పుడే ఎన్నికలు వచ్చే అవకాశాలు కూడా లేదు. చివరి సంవత్సరం ఎన్నికలు ఉన్నాయి కాబట్టి హడావిడి చేస్తున్నారంటే అర్థం చేసుకోవచ్చు. కానీ మొదటి సంవత్సరంలోనే ప్రతిపక్షాల హడావిడి చేస్తున్నాయి అంటే ఏదో జరగబోతున్నది, ఏదో కాబోతున్నది అనే విధంగా హడావిడి చేస్తున్నదంటే ఎంత అక్కసుతోని వాళ్ళు ఉన్నారో మనం అర్థం చేసుకోవచ్చు. అధికారాన్ని పోగొట్టుకొని కక్కలేక మింగలేక ఏ రకంగా వ్యవహరిస్తున్నారో, ఏ రకంగా ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారో ప్రజలు గమనించాలని నేను కోరుతున్నా. నేను ప్రతిపక్షాలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, రాష్ట్ర అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి, రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలలో మీరు భాగస్వాములు కండి. ఎన్నికలు వచ్చినప్పుడు ప్రజలు నిర్ణయిస్తారు ఎవరికి ఓటేయాలని, ఎవరు బాగా పనిచేస్తారని ప్రజలు నిర్ణయిస్తారు, అప్పుడు తేల్చుకుందాం. ఇప్పుడే తొందరపాటు అవసరం లేదు, అనవసరమైన కన్ఫ్యూజన్ క్రియేట్ చేయొద్దు, అయోమయానికి ప్రజలను గురి చేయొద్దు అని చెప్పి ఈ సందర్భంగా ప్రతిపక్షాలకు విజ్ఞప్తి చేస్తూ, రాష్ట్ర ప్రభుత్వం, ప్రత్యేకించి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలన్నింటి కూడా ఒకటొకటే నెరవేర్చే ప్రయత్నం చేస్తున్నది. ఆర్థిక వెసులుబాటు చూసుకుంటూ, సర్దుబాటు చేసుకుంటూ హామీలన్నీ అమలు చేసే ప్రయత్నం చేస్తున్నది. దీన్ని ప్రజలు అర్థం చేసుకోవాల్సిందిగా నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. విపక్షాలు పగటి కలలు కంటున్నాయి. ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఐదు సంవత్సరాలు పాలించడానికి అధికారం ఇచ్చారు. తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వము ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంటుంది. ఎవరికి ఏ రకమైన అనుమానాలు అవసరం లేదు, ఆశపడవద్దు. బ్రహ్మాండంగా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వము ప్రజల మధ్యకు వెళ్తుంది, ప్రజా సమస్యలు పరిష్కరిస్తుంది, ప్రజల ఆశీర్వాదం పొందుతుంది. ఎవరికి కూడా ఏ రకమైన ఆశలు అవసరం లేదు, ఆశలు పెట్టుకుని ఆగం కావద్దు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.